ఒకసారి కొంచెం ట్రబుల్ పెడతారేమో అనిపిస్తుంది నాకు.
శ్రీ శివరంజిని మంజుల భాషిణి శ్రీముఖదేవగణార్చితవే, శ్రీ శివశోభిని దివ్య సుభాషిణి శ్రీగిరిజాగిరివాసినివే, శ్రీ శివకారిణి భూషణ భూషిత శ్రీహరకేళిక నాట్యరతే, శ్రీ శివమోహిని భవ్య సుహాసిని శ్రీపదతాండవ చండికవే, శ్రావణ మేఘపు శ్యామల రూపిణి శ్రద్ధయు బుద్ధియు నిచ్చెదవే, త్రోవను చూపుచు అండగదండగ తోడుగ నీడగ నుండుదువే, దీవెనలిచ్చెడి అమ్మవు నీవని దీక్షను చేసిన మెచ్చెదవే, భావములోనను నిన్నును గొల్చిన భక్తుల కోర్కెలు తీర్చుదువే. శ్రీకరి శాంకరి కంకణ భూషణి శ్రీకర భూరి కుటుంబినివే, భీకర రూపిణి అంకుశధారిణి భీమ విలాసిని భైరవివే, శోకము మోహము గర్వములన్నీయు శోకక దూరము పోవునులే, లోకములన్నీయు నిండిన తల్లివి లోపలి కాంతివి నీవే గదామ్మా, లోపల కాంతివి నీవే గదా. శ్రీపదమందగ చేసిన యత్నము శ్రీపదమందగ చేయునులే, శ్రీపదమందిన వారిది భాగ్యము శ్రీపదమే నిధి పెన్నిధిలే, శ్రీపదమందిన చిత్తము నిల్పుట శ్రీకరి ఇచ్చిన భావములే, శ్రీపదమే శరణం వై పట్టియు చిత్తములో నన్ను చూడగదే. మూలము లోకములన్నిటికీ నువ్వు ముగ్గురు తల్లుల రూపమువే, కీలకమైతిని అంతటికీ నీవు క్రీడగ పాలన చేయుదువే. మేలిమి బంగారు కాంతుల తల్లివి మేరలు లేనివి నీ కరుణల్, ఆలన పాలనలన్నీయు చూచెడి అమ్మవు నీవే మహేశ్వరివేమా, ఆలన పాలనలన్నీయు చూచెడి అమ్మవు నీవే మహేశ్వరివే మా, ఆలన పాలనలన్నీయు చూచెడి అమ్మవు నీవే మహేశ్వరివే.